Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో సేమియా పాయసం ఎప్పుడు చేసినా ఒకే రుచి, చల్లారినా కూడా అస్సలు చిక్కబడని పాయసం. పంచదారతో కాకుండా ఇలా బెల్లంతో సేమియా పాయసం చేసుకోండి. పాలు విరిగిపోవు, రుచి చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ని పెట్టుకొని దాంట్లో రెండు మూడు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇందులోనే ఒక కప్పు దాకా సేమియాను వేసుకోండి. మంటని చిన్నగా పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు సేమియాను వేయించుకోండి. ఇలా సేమియా మంచి కలర్లోకి రాగానే ఇందులో కప్పు వాటర్ని వేసుకొని సేమియాని ఉడికించుకోండి. సేమియా ఉడికిన తర్వాత ఇందులో కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని బెల్లం కరిగే వరకు సేమియాని కలుపుకోండి. బెల్లం కరిగాక ఇందులోనే కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా షుగర్ని యాడ్ చేసుకోండి. కొంచెం షుగర్ని యాడ్ చేసుకోవడం వల్ల సేమియా రుచి పెరుగుతుంది. ఇలా బెల్లము షుగర్ రెండు కరిగిన తర్వాత సేమియాని కలుపుకొని ఇందులో ఒక హాఫ్ లీటర్ దాకా పాలను కాచుకున్నాక ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. సేమియా ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇందులోనే ఇందాక మనం నెయ్యిలో వేయించుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. లాస్ట్లో కొంచెం పైన నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువగా ఉంటే అంత పాయసం టేస్ట్ పెరుగుతుంది. ఇలా చేసినట్టయితే సేమియా పాయసం అస్సలు చిక్కపడదు, చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.